నిరుద్యోగ వ్యాయామ విద్యా ఉపాధ్యాయులారా, ఒకసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే రిలీజ్ చేయబడినటువంటి A P D S C twenty twenty five syllabus ఆధారంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సిలబస్ను మీరు చేరినటువంటి కోచింగ్ సెంటర్లలో మీ సిలబస్ను కంప్లీట్ చేశారా లేదనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించండి. మీరు చేరి ఎన్ని రోజులు అయింది? సో మార్చిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటిది పేపర్ల ద్వారా మనం తెలుసుకున్నటువంటి విషయం. సో మరి ఈ సందర్భంలో మీ సిలబస్ను కంప్లీట్ చేసుకున్నారా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. సో మేము ఖ్యాతి స్టడీ సర్కిల్ వారి తరపున తెలియజేసేది ఏంటనంటే, మేము నలభై ఐదు రోజుల్లో ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఫిజికల్ యాక్టివిటీస్తో వ్యాయామ విద్యను బోధిస్తూ, వాటితో పాటుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇచ్చినటువంటి సిలబస్లో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం అంశాలను బోధించడం జరిగింది. సో ఇది మీరు రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు, కేవలం నలభై ఐదు రోజుల్లో ఈ అంశాలన్నింటినీ బోధించడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ టైంని మీరు రివైజ్ చేసుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది. Thank you so much.